హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel Amma Magical Recipes. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారా ఫ్రెండ్స్? మళ్ళీ ఇంకొక వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. రేపైతే Vinayaka Chavathi కదండి, అందరూ మనం నైవేద్యం ఇలాంటివన్నీ ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాం కదా. నేను ఈరోజు ఈ వీడియోలో అయితే మీకు సింపుల్గా ఈజీగా అయిపోయే రెండు రెసిపీస్ అయితే నేను మీకు ఈ వీడియోలో అయితే పోస్ట్ చేస్తున్నాను. చాలా సింపుల్గా చేసుకుని మనము వినాయక చవితికి నైవేద్యంగా అయితే పెట్టుకోవచ్చు. ఎప్పుడు బయటవే కాకుండా ఇంట్లో మనము ఇలా ప్రిపేర్ చేసుకుని పెట్టుకుంటే చాలా టేస్టీగా హెల్తీగా ఉంటాయి. ఇప్పుడు అవేంటో చూసేద్దాం.
రెసిపీ అయితే డ్రై ఫ్రూట్స్ కజ్జికాయలు. మేము ఈ డ్రై ఫ్రూట్స్ కజ్జికాయల్ని వినాయక చవితికి చేసి మేము వినాయకుడికి నైవేద్యంగా అయితే పెట్టాము. డ్రై ఫ్రూట్స్ తినని పిల్లలు కనుక ఎవరైనా ఉంటే నేను చూపించినట్టు చేసి ఇలా పెట్టండి. వాళ్ళు కూడా డ్రై ఫ్రూట్స్ కజ్జికాయలు తినడానికి చాలా ఇష్టపడతారు. తప్పకుండా మీరు కూడా ఒకసారి దీన్ని అయితే ఇంట్లో ట్రై చేయండి. నా ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకుని దాంట్లోకి ఒక కప్పు మైదా పిండి వేసుకోవాలి. నేనైతే ఒక కప్పుతో చేస్తున్నానండి. మీరేమో మీ కజ్జికాయల క్వాంటిటీని బట్టి మైదా పిండిని అన్నింటినీ యాడ్ చేసుకోండి. తర్వాత దీంట్లోకి ఒక 1 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక పావు టీ స్పూన్ సాల్ట్ని కూడా వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్నాక దీంట్లోకి ఒక 1 టేబుల్ స్పూన్ పెరుగును కూడా వేసుకోవాలి. పెరుగు వేసుకోవడం వల్ల కజ్జికాయలు అనేవి క్రిస్పీగా వస్తాయి. ఇలా వేసుకుని దీంట్లో వాటర్ కొంచెం కొంచెంగా పోసుకుంటూ కలుపుకోవాలి. ఒకటేసారి వాటర్ ఎక్కువ అనేది పోసుకోవద్దు. ఇలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ మనం చపాతీ పిండి కలుపుకుంటాం కదా, సేమ్ అలానే మనము ఇలా మైదా పిండితో కలుపుకుంటే సరిపోతుంది. దీన్ని ఒక 10 మినిట్స్ పక్కన పెట్టుకోండి. ఇప్పుడు దీంట్లోకి నేనైతే ఈ 4 రకాల డ్రై ఫ్రూట్స్ అయితే యాడ్ చేశాను. జీడిపప్పు, బాదం, పిస్తా, వాల్నట్. మీరేమో ఇంకా మిగిలిన డ్రై ఫ్రూట్స్ ఏదైనా కావాలంటే అవి కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఇప్పుడు ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ప్యాన్ వేడైన తర్వాత దీంట్లోకి నేను సేమ్ మీరు బాదం ఎలా అయితే తీసుకుంటున్నారో సేమ్ అదే క్వాంటిటీలో మిగిలినవి కూడా తీసుకోవాలి. నేనైతే ఒక గ్లాస్ బాదం వేసుకుని ఇలా ఫ్రై చేసుకుంటున్నాను. చూసారు కదా, ఇవి ఫ్రై అయినాయి. దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు సేమ్ అదే ప్యాన్లోకి ఒక గ్లాసు జీడిపప్పు వేసుకోవాలి. ఇలా జీడిపప్పు కూడా వేసుకుని సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. హైలో పెట్టద్దు, మాడిపోతుంది. ఇలా మీరు ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మనకి బాదం కూడా ఫ్రై అయిపోయినాయి కదా. బాదం జీడిపప్పు రెండు ఒక ప్లేట్లో పెట్టుకున్నాక దీంట్లోకి వాల్నట్స్, తర్వాత పిస్తా, ఇవి రెండు నేనైతే రెండు కలిపి 1 గ్లాస్ తీసుకున్నాను. Half glass walnuts, half glass పిస్తా. ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత ఇవి కూడా ఒక ప్లేట్లోకి తీసుకుని దీన్ని చల్లారనిద్దాం. ఈలోపు మనము సేమ్ అదే ప్యాన్లోకి ఒక 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని దాంట్లోకి మీరు అన్నీ ఒక కప్పు తీసుకున్నారు కదా, ఒక అరకప్పు బొంబాయి రవ్వ.
ఒక కప్పుకి అరకప్పు బొంబాయి రవ్వ వేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువైతే బొంబాయి రవ్వ అనేది యాడ్ చేయొద్దు. మీరు బొంబాయి రవ్వ ఎక్కువ వేస్తే మనం వేసుకున్న డ్రై ఫ్రూట్స్ టేస్ట్ అంత తెలియదు. అందుకని చెప్పి అరకప్పు బొంబాయి రవ్వ యాడ్ చేస్తే సరిపోతుంది. దీన్ని సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. చూసారు కదా, ఇలా కొంచెం కలర్ చేంజ్ అవుతుంది, ఇది మంచి స్మెల్ వస్తుంది కదా. ఇప్పుడు మనకి ఈ బొంబాయి రవ్వ అనేది ఫ్రై అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు మనం ఈ బొంబాయి రవ్వని ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇలా బౌల్లో వేసుకున్న తర్వాత ఇందాక మనము డ్రై ఫ్రూట్స్ వేయించుకున్నాం కదా, ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లోకి బాదం వేసుకుని ఫస్ట్ గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న బాదం పౌడర్ని ఇందాక మనము బొంబాయి రవ్వ వేసిన బౌల్ ఉంది కదా, దాంట్లోకి వేసుకోవాలి. తర్వాత దీంట్లోనే జీడిపప్పు, వాల్నట్, పిస్తా ఇవి మూడు ఒకటేసారి వేసేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇది మనకి గ్రైండ్ అయిపోయింది. ఈ పౌడర్ని కూడా దాంట్లో వేసి అదే బౌల్లోకి వేసేసుకుందాం. ఇలా వేసుకున్న తర్వాత ఇది మరీ ఫైన్గా పౌడర్ అవ్వాల్సిన అవసరం లేదండి, కొంచెం పొలుగ్గా ఉన్న బాగానే ఉంటుంది. తర్వాత మీరు ఒక కప్పుకి ఒక కప్పు బెల్లం తీసుకుంటే సరిపోతుంది. నేనైతే ఇది బెల్లంతో చేశాను. తర్వాత దీంట్లోకి 2 యాలక్కాయలు కూడా వేసుకోవాలి. మీరైతే కావాలంటే పంచదారతో కూడా చేసుకోండి, సేమ్ ఇవే క్వాంటిటీతో. ఇలా వేసుకున్న తర్వాత ఇవన్నీ ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకొని దీన్ని పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకున్న తర్వాత ఈలోపు మీరు డీప్ ఫ్రైకి ముందుగానే ఆయిల్ పెట్టుకోవాలి పొయ్యి మీద. ఇలా పెట్టుకున్న తర్వాత ఇందాక మనం కలిపి పెట్టుకున్న పిండి ఉంది కదా, దాంట్లో నుంచి లెమన్ సైజ్ అంత బాల్ తీసుకుని మనం చపాతీ పూరీ చేసుకుంటాం కదా, సేమ్ అలా మీరు పూరీలాగా ఒత్తుకోవాలి. మీరు దీన్ని కొంచెం పలచగా చేసుకోండి, మందంగా చేసుకోవద్దు. మందంగా చేసుకున్నారంటే కనుక పైనంతా మనకి క్రిస్పీగా రాదు. మీరు దీన్ని బాగా పలచగా చేసుకుంటే సరిపోతుంది. మైదా పిండే కదా, మనకి ఈజీగా స్ప్రెడ్ అయిపోతుంది. ఇలా మీరు పెరుగు కూడా వేసుకొని కలుపుకోవటం వల్ల మనకి కజ్జికాయలు అనేవి క్రిస్పీగా వస్తాయి, చాలా టేస్ట్ కూడా బాగుంది. మీరు కూడా ఒకసారి ఇలా అయితే ట్రై చేయండి. చూసారు కదా, ఇలా మీరు ప్రెస్ చేసుకుంటూ ఉంటే సరిపోతుంది.
ఇలా మీరు పూరీలన్నీ చేసుకున్న తర్వాత చూసారు కదా, మనకి ఇలా పూరీ అయితే రెడీ అయిపోయింది. నా దగ్గర ఇలా కజ్జికాయలు చేసుకునే చెక్క ఉందండి. ఇలా ఇప్పుడు మనము ప్రాసెస్ ఎలా చేయాలో చూపిస్తాను నేను. మీ దగ్గర ఇది కనుక ఉంటే చాలా ఈజీగా మనకి కజ్జికాయలు అనేవి రెడీ అయిపోతుంది. ముందుగా మీరు దీనికి ఆయిల్ వేసి అంతా ఫస్ట్గానే మొత్తం స్ప్రెడ్ చేసుకోండి. ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని, ఎందుకంటే ఫస్ట్ది వేసుకున్నప్పుడు మనకి ఒక్కొక్కసారి అంటుకుపోతుంది. అలా అంటుకుపోకుండా ఉండాలంటే కనుక మీరు ముందు ఆయిల్ వేసుకుని అంతా స్ప్రెడ్ చేసుకుని, ఇందాక మనం చేసి పెట్టుకున్న పూరి ఉంది కదా, ఇప్పుడు ఆ పూరిని దీని మీద పెట్టుకొని ఇలా పెట్టేసుకున్న తర్వాత దీంట్లో మనం ఇందాక స్టఫ్ అనేది ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, అది మీరు ఎగ్జాక్ట్గా 1.5 టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. మీరు కొంచెం తక్కువ కావాలి అనుకుంటే కనుక 1 టేబుల్ స్పూన్ వేసుకోండి. 2 స్పూన్స్ వేసారంటే కనుక అది మనకి బయటకు వచ్చేస్తుంది లోపల మనం పెట్టుకున్న స్టఫ్ అనేది. అందుకని మీరు 1.5 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసుకున్న తర్వాత మీరు మొత్తం చుట్టూతా వాటర్తో ఇలా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా స్ప్రెడ్ చేసుకోవటం వల్ల మనకి ఇదంతా అంటుకుపోతుంది. లేదంటే కనుక మనం వేసుకున్న స్టఫ్ అంతా బయటికి వచ్చేసి మనం ఆయిల్లో వేసుకున్నప్పుడు మనకి కజ్జికాయల లోపల ఉండేదంతా బయటికి వచ్చేస్తుంది. ఇలా వేసుకుని ఇలా ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలా తర్వాత ఒక స్పూన్తో ఈ పక్కన ఉన్నది మొత్తం తీసేసుకుంటే మనకి ఈజీగా ఈ కజ్జికాయలు అనేవి రెడీ అయిపోతుంది. డ్రై ఫ్రూట్స్ని మీరు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయటం కన్నా ఇలా పౌడర్ చేసి ఇవ్వండి పిల్లలకి, వాళ్ళు ఏరి పెట్టడానికి కూడా ఉండదు కదా. చూసారు కదా, మనకి ఇలా కజ్జికాయ అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంది టేస్ట్ కూడా. ఇలా మీరు అన్నీ ఇలా చేసేసుకుంటే చాలా బాగుంటుంది. ముందుగానే ఇలా అన్నీ ఒక ప్లేట్లో పెట్టుకోండి చేసేసుకుని ముందుగానే. చూసారు కదా, ఇలా అన్నీ ముందుగానే ప్లేట్లో పెట్టుకుంటే మనము డీప్ ఫ్రై చేసుకోవడానికి ఒకటేసారి సరిపోతుంది. ఇప్పుడు ఇందాక మనము ముందుగానే డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టాం కదా, మనకి ఆయిల్ అయితే వేడైపోయింది. ఇప్పుడు దీంట్లోకి మనము ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకోండి. ఒకటేసారి అయితే మొత్తం వేయద్దు, మెల్లగా వేసుకోండి, చేతి మీద పడుతుంది అందుకని చెప్పి జాగ్రత్తగా వేసుకోండి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి మనము ఆయిల్లోకి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టుకోండి, హైలో పెట్టుకున్నారంటే ఊరికనే కలర్ చేంజ్ అయిపోతుంది, మనకి కజ్జికాయలు అనేవి అంత క్రిస్పీగా రావు. అందుకని చెప్పి మరీ సిమ్లో కాకుండా హైలో కాకుండా మీడియంలో పెట్టుకుని మీరు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చెప్పాను కదా, ఒకదాని తర్వాత ఒకటి వేసుకోండి, అన్నీ ఒకటేసారి మాత్రం వేసుకోవద్దు. ఇలా వేసుకున్న తర్వాత దీన్ని మనము సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, మనకైతే ఇప్పుడే ఇలా అన్నీ ఒకటేసారి వేసేసుకున్న తర్వాత ఈజీగా అయిపోతుందండి, ఎక్కువ టైం కూడా పట్టదు మనకి. మా అమ్మాయి అయితే నేను ఇలా పూరీ చేస్తూ ఉంటే తనైతే లోపల స్టఫ్ అనేది పెడుతూ ఉండి నాకు హెల్ప్ చేసింది. తనేమో అలా చేస్తూ ఉంటే నేనేమో ఇలా ఫ్రై చేసుకున్నాను. చూసారు కదా, మనకి ఇలా లైట్గా కలర్ చేంజ్ అవుతుంది. ఇలా కలర్ చేంజ్ అయ్యేటప్పుడు మనం ఇలా రెండో వైపు కూడా టర్న్ చేసుకోవాలి. చూసారు కదా, మనము పెరుగు వేసుకొని చేసుకోవటం వల్ల మనకి ఇదంతా ఇలా పొంగింది, అలానే క్రిస్పీగా కూడా ఉన్నాయి, చాలా బాగున్నాయి. మా అమ్మాయి అయితే అసలు ఫస్ట్ కజ్జికాయలు డ్రై ఫ్రూట్స్ వేసినాయి అంటే తినడానికి ఇష్టపడదు. మనకి ఇలా కలర్ అయితే చేంజ్ అయిపోయినాయి కదా, ఈ కలర్ వస్తే సరిపోతుంది. మరి ఇంకా ఎక్కువ కలర్ రానివ్వద్దండి, ఇలా గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు మనము దీన్ని తీసేసుకుంటే సరిపోతుంది. చెప్పాను కదా, మా అమ్మాయి ఇలా డ్రై ఫ్రూట్స్ తినడానికి ఇష్టపడదు అనని, కానీ తనకి ఈ కజ్జికాయలు అయితే బాగా నచ్చినాయి. ఎందుకంటే తను చేయటానికి కూడా చాలా ఇష్టపడింది, అందుకే తనకి ఈ కజ్జికాయలు కూడా బాగా నచ్చినాయి. చూసారు కదా, మనకి ఈ కజ్జికాయలు అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడు దీన్ని మనం ఒక టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి పెట్టేసేసుకుందాం. చూసారు కదా, ఇలా వేసేసుకుంటే ఇంట్లోనే ఈజీగా డ్రై ఫ్రూట్స్ కజ్జికాయలు అయితే రెడీ అయిపోయింది. మీరు ఎప్పుడు డ్రై ఫ్రూట్స్ అనేవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అలా చేసుకుని ఉంటారు కదా, అలా కాకుండా ఇలా డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ పౌడర్ చేసి ఒకసారి ఇలా ట్రై చేయండి. చాలా టేస్ట్ కూడా బాగున్నాయి. తప్పకుండా మీరు కూడా ఒకసారి దీన్ని అయితే ఇంట్లో ట్రై చేయండి.
డ్రై ఫ్రూట్స్ కజ్జికాయలతో పాటు ఇంకొక హెల్తీ అయిన టేస్టీ అయిన లడ్డు అయితే నేను మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఈ 2 రెసిపీస్ని మీరు ఇంట్లో అయితే ప్రిపేర్ చేసుకుని దేవుడికి నైవేద్యంగా పెట్టుకుని హెల్తీగా మీరు కూడా ఇంట్లో అయితే ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. ఇప్పుడు మనం సెకండ్ రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. అదేంటో చూసేద్దాం.
రెసిపీ అండి. ఈ లడ్డు అనేది మీరు చేసుకుని పెట్టుకునే రోజు డైలీ ఇంట్లో వాళ్ళందరూ తిని, అలానే పిల్లలకి కూడా మీరు డైలీ ఇచ్చారు అంటే కనుక వాళ్ళు చాలా బలంగా హెల్తీగా ఉంటారండి. చాలా బాగుంటుంది ఈ లడ్డు టేస్ట్ అనేది. ఈ లడ్డు ఏంటో తెలియాలి అంటే కనుక నా వీడియో అయితే మొత్తం చూసేయండి. ఇది ఏంటి అంటే పూల్ మఖానీ లడ్డు అండి. దానికోసం ఒక కప్పు పూల్ మఖానీ తీసుకోవాలి. ఇంకా దీనికోసం కావాల్సినవి ఏంటి అంటే మీరు ఒక కప్పు పూల్ మఖానీ తీసుకుంటే ఒక కప్పు బెల్లము, అలానే కొన్ని డ్రై ఫ్రూట్స్, బాదం, జీడిపప్పు, అలానే కిస్మిస్, ఇవన్నీ తీసుకుని రెడీగా పెట్టుకుని ఉంచుకోండి. ఈ లడ్డు చాలా అంటే చాలా హెల్తీ అండి, చాలా టేస్టీ కూడా, అందరికీ బాగా నచ్చుతుందండి. అలానే దీంట్లోకి నేను ఒక అరకప్పు కొబ్బరి కూడా వేస్తున్నాను. కొబ్బరి వేస్తే టేస్ట్ అనేది బాగుంటుంది కదా. దీనికోసం ముందుగా స్టవ్ మీద పాన్ పెట్టుకుని మనం ఫస్ట్ పూల్ మఖానీ అయితే ఫ్రై చేసుకోవాలండి. నూనె అనేది ఏమీ వేసుకోవాల్సిన అవసరం లేదు, దీన్ని షాలో ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మంటను మీరు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మీరు పూల్ మఖానీని అయితే ఒక 5 to 6 minutes మనం పూల్ మఖానీని ఇలా మనం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇది కనుక మీరు డైలీ తిన్నారు అనుకుంటే కనుక ఈ పూల్ మఖానీ అనేది దీంట్లో ఎక్కువ ప్రోటీన్ ఉంటుందండి, పిల్లలకి బాగా ఉపయోగపడుతుంది. పిల్లలకి మనము ఏది ఇచ్చినా కూడా వాళ్ళు గొడవ చేస్తూ ఉంటారు కదా, డైరెక్ట్గా తినడానికి ఇష్టపడరు కదా. అలాంటప్పుడు ఇలాంటివి చేసి పెట్టండి, స్కూల్ నుంచి వచ్చేటప్పటికి వాళ్ళు తినడానికి కూడా ఇష్టపడతారు. చూసారు కదా, మనకు పూల్ మఖానీ అయితే ఫ్రై అయిపోయినాయి. కరెక్ట్గా మీరు 5 మినిట్స్ దీన్ని ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు సేమ్ అదే ప్యాన్లోకి దీంట్లోకి నేను ఒక పావు కప్పు బాదం వేస్తున్నాను. మనం డైరెక్ట్ పూల్ మఖానీ లడ్డు అనేది కొంచెం టేస్ట్ అనేది బాగోదు కదా, అందుకని చెప్పి నేను ఇలా డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేస్తున్నాను. డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవడం వల్ల పూల్ మఖానీ లడ్డు టేస్ట్ అనేది బాగుంటుందండి. అలానే దీంట్లోకి ఒక పావు కప్పు జీడిపప్పు, ముందుగా మీరు పావు కప్పు బాదం అలానే జీడిపప్పు ఇవి రెండు ఫ్రై చేసుకోవాలి. మీకు ఇష్టమైతే పిస్తాను కూడా యాడ్ చేసుకోండి. పిస్తా కూడా ఒక పావు కప్పు వేసుకొని ఇలానే మనం షాలో ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఇవి 5 to 6 minutes, వీటిని కూడా 5 to 6 minutes మనం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అన్నీ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మీరు అనేది ఫ్రై చేసుకోండి, హైలో మాత్రం పెట్టద్దు, పెడితే మాడిపోతాయి. మనకి ఫ్రై అయిపోయినాయి కదా, స్టవ్ ఆఫ్ చేసేద్దాము. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని ఇందాక మనం కొబ్బరి చూపించాను కదా, అరకప్పు. ఫస్ట్ ఆ కొబ్బరిని అయితే మనం గ్రైండ్ చేసుకుందాము. ఇలా గ్రైండ్ చేసుకున్న కొబ్బరిని ఒక బౌల్లో వేసేసుకుందాము. ఇలా కొబ్బరిని బౌల్లో వేసుకున్న తర్వాత ఇప్పుడు ఆ మిక్సీ జార్లోకి మనం పూల్ మఖానీని ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, పూల్ మఖానీ కూడా వేసుకుని మనం పూల్ మఖానీని కూడా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా ఫైన్ పౌడర్గా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇందాక మనం కొబ్బరి ఒక బౌల్లోకి తీసుకున్నాం కదా, సేమ్ అదే బౌల్లోకి ఈ పూల్ మఖానీ పౌడర్ కూడా వేసేసుకుందాము. ఇలా ఈ పూల్ మఖానీ పౌడర్ కూడా వేసుకున్న తర్వాత మనము ఇందాకే జీడిపప్పు అనను అలానే బాదంను కూడా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు వాటిని కూడా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా మిక్సీ జార్లోకి బాదం జీడిపప్పు ఫ్రై చేసుకుని పెట్టుకున్నవి వేసుకుని దీన్ని కూడా మీరు ఫైన్ పౌడర్గా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మనం అన్నీ గ్రైండ్ చేసుకుంటే లడ్డు చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది కదా. ఇలా డ్రై ఫ్రూట్స్ పౌడర్ కూడా రెడీ అయిపోయింది కదా, దీన్ని కూడా పూల్ మఖానీ ఇవన్నీ మనం వేసిన బౌల్లో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత దీన్ని ఒకసారి కలిపేసేసుకుని దీంట్లోకి మనము కిస్మిస్ అనేది యాడ్ చేసుకోవాలండి. కిస్మిస్ అనేది డైరెక్ట్గా వేసుకోలేము కదా, దీనికోసం స్టవ్ మీద పాన్ పెట్టుకుని దీంట్లోకి ఒక 2 to 3 table spoon నెయ్యి వేసుకుని, నెయ్యి వేడైన తర్వాత మనం కిస్మిస్ని అయితే ఫ్రై చేసుకోవాలి. కిస్మిస్ని ఫ్రై చేసుకుని మనమైతే ఇది దాంట్లో వేసేసుకోవచ్చు. ఇలా మీరు కిస్మిస్ని ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోనే మీకు కావాలి అనుకుంటే కనుక మళ్ళీ జీడిపప్పు అలానే పిస్తా ఇవి కూడా వేసుకోవచ్చండి. ఇలా మనకి కిస్మిస్ అనేది ఫ్రై అయింది కదా, ఇప్పుడు ఫ్రై అయిన కిస్మిస్ని ఇందాక మనము పౌడర్ చేసుకున్న పౌడర్లు ఉన్నాయి కదా, డ్రై ఫ్రూట్స్ పౌడర్, వాటిల్లో వేసేసుకోవాలి. తర్వాత సేమ్ అదే ప్యాన్లోకి మనము బెల్లం చెప్పాను కదా మీకు, ఒక కప్పు పూల్ మఖానీకి మీరు ఒక కప్పు బెల్లం వేసుకుంటే సరిపోతుందండి. అంతకు మించి ఎక్కువ కూడా పట్టదు. మరీ స్వీట్గా ఉంటే కూడా టేస్ట్ బాగోదు కదా. మనకి తీగ పాకం అలా ఏం రావాల్సిన అవసరం లేదండి. ఈ బెల్లాన్ని మనం కరిగించేసుకుంటే సరిపోతుంది. బెల్లం అనేది మనం ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బెల్లాన్ని ఇలా కరిగించుకుంటే సరిపోతుంది. చూసారు కదా, మనకి బెల్లం అనేది కరిగిపోయింది. ఇంకా కొంచెం మనకు అక్కడక్కడ ఇలా ఉండలనేవి ఉన్నాయి కదా, అవి కూడా పూర్తిగా మొత్తం బెల్లం అనేది కరిగేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మీరు బెల్లాన్ని కరిగించుకుంటే సరిపోతుంది. దీంట్లో కూడా బెల్లం వేసినప్పుడు నేను ఎలాంటి వాటర్ కూడా ఏమి యాడ్ చేయలేదండి. ఎందుకంటే మనకేం పాకం రావాల్సిన అవసరం లేదు కదా, మనకి బెల్లం ఇలా కరిగిపోతే ఇది సరిపోతుంది. కరెక్ట్గా మీరు ఒక కప్పు పూల్ మఖానికి ఒక కప్పు బెల్లం తీసుకుంటే సరిపోతుందండి. ఈ కరెక్ట్ మెజర్మెంట్తో మీకు టేస్ట్ అయితే బాగుంటుంది. చాలా డిఫరెంట్గా ఉంది టేస్ట్ కూడా, పిల్లలకి కూడా బాగా నచ్చుతుంది. బాగా స్వీట్గా లేదు అలానని మరీ తక్కువగా ఏం లేదు, కరెక్ట్గా ఉంది అండి. పిల్లలకి మీరు ఇలా బాక్స్లో పెట్టించేయండి, వాళ్ళు తినడానికైతే చాలా ఇష్టపడతారు. అలానే డైలీ ఇంట్లో ఉండే వాళ్ళకి కూడా మీరు సాయంత్రం పూట టీ టైంలో ఒక లడ్డు తినేస్తే కూడా చాలా బాగుంటుంది. మనకి ఇదైతే రెడీ అయిపోయింది కదా, బెల్లం అయితే కరిగిపోయింది. ఇప్పుడు ఈ బెల్లం పాకం తీసుకువెళ్ళి మనమైతే ఇందాక మనము అన్నీ గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ ఉంది కదా, దాంట్లోకైతే వేసేసేసుకుని ఇలా మనం కలుపుకుంటే సరిపోతుంది.
ఇలా నేనైతే కొంచెం కొంచెంగా బెల్లము పాకం అనేది వేసుకొని కలుపుకున్నానండి. ఒకటేసారి వేసుకోవటం కన్నా ఇలా కొంచెం కొంచెంగా వేసుకుని కలుపుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తం అంతా వేసేసుకుని కలుపుకుంటే మనకి ఎంతో టేస్టీ అయిన పూల్ మఖానీ లడ్డు అయితే రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఎప్పుడు మనం రవ్వ లడ్డు ఇలాంటివన్నీ చేస్తూ ఉంటాం కదా, కానీ ఇదైతే చాలా హెల్దీ అండి. చెప్పాను కదా, దీంట్లో పూల్ మఖానీలో ప్రోటీన్ అనేది ఎక్కువ ఉంటుంది. ఇది కంపల్సరీ పిల్లలు ఏంటి పెద్దవాళ్ళు ఏంటి ఇంట్లో అందరూ తింటే చాలా హెల్దీ అండి. ఇలా మనకి బెల్లం అంతా వేసేసుకున్నాక మనకి ఇలా మనకి ఉండల్లాగా చేసుకుంటే సరిపోతుంది. ఎంతో టేస్టీ అయిన పూల్ మఖానీ లడ్డు అయితే రెడీ అయిపోతుంది. చూసారు కదా, మనకి బెల్లం మనం వేసుకున్నది అయితే కరెక్ట్గా సరిపోయింది. అలానే మనకి బెల్లము వేసుకున్న తర్వాత చాలా పంచదారతో కన్నా బెల్లంతో వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుందండి. పంచదార కన్నా బెల్లం అయితే హెల్దీ కదా, అందుకని చెప్పి ఇలా మీరు కూడా బెల్లంతోనే చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇలా లడ్డూలాగా చేసేసుకుంటే సరిపోతుంది. ఇలానే మీరు అన్నీ కూడా లడ్డూలాగా రెడీ చేసేసుకుంటే ఎంతో టేస్టీ అయిన పూల్ మఖానీ లడ్డు అయితే రెడీ అయిపోయింది కదా. మనం డైరెక్ట్గా పిల్లలకి ఇంట్లో ఇచ్చేస్తే వాళ్ళు తినడానికి ఇష్టపడరు కదా. పిల్లలకి ఎలాగో మనం డైలీ స్నాక్స్ అనేది పెడుతూ ఉండాలి కదా, అలాంటప్పుడు ఇలాంటివి లడ్డూలు చేసి వాళ్ళ స్నాక్స్ బాక్స్లో స్కూల్కి పంపించేసేస్తే వాళ్ళైతే తినడానికి ఇష్టపడతారు. వావ్, మా మమ్మీ వాళ్ళ ఇంట్లో డిఫరెంట్గా చేసింది అని. చూసారు కదా, మన పూల్ మఖానీ లడ్డూలు అయితే రెడీ అయిపోయినాయి. చాలా హెల్దీ టేస్టీ అండి. ఇవైతే మీరు తప్పకుండా ఇంట్లో అయితే ట్రై చేసి పిల్లలకి మీ ఇంట్లో వాళ్ళందరూ తప్పకుండా తినండి. ఇలాంటి హెల్దీ అయిన టేస్టీ అయిన ఫుడ్ని మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటూ తింటూ ఉంటే కనుక మనము హెల్దీగా ఉంటాం, అలానే ఇంట్లో వాళ్ళు కూడా హెల్దీ ఉంటారు. మనం తింటూ ఉంటే పిల్లలు కూడా తింటూ ఉంటారు కదా. అలానే మనం తినకుండా పిల్లలకి పెట్టాలంటే వాళ్ళు తినరు కదా. దానికోసం మనము తిని పిల్లల చేత కూడా తినిపిద్దాం ఇలాంటి హెల్దీ అయిన ఫుడ్ని. ఎప్పుడు బయటవి కాకుండా ఇలా ఇంట్లోనే ఫ్రెష్గా మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే హెల్దీగా టేస్టీగా చాలా బాగుంటాయి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఈ పూల్ మఖానీ లడ్డూని ఇంట్లో అయితే ట్రై చేసుకోండి. అలానే మనకి నైవేద్యంగా పెట్టుకోవడానికైనా, లేదంటే కనుక అప్పటికప్పుడు మనము స్వీట్ తినాలనిపించినా కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. చాలా ఈజీ కదండి. అన్ని పూల్ మఖానీ మనకి ఇంట్లో ఉంటే కనుక ఈజీగా 10 మినిట్స్ మనకి లడ్డు అనేది ప్రిపేర్ అయిపోతుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఈ పూల్ మఖానీ లడ్డూని ఇంట్లో అయితే ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. చాలా బాగుంటుంది, మిస్ అవ్వద్దు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ క్లిక్ చేస్తే నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. మళ్ళీ ఇంకొక వీడియోతో రేపు కలుస్తాను. Bye friends.
Thanks for watching.